క్రికెట్లో ఒక ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి? ఒకటే బాల్ ఉంటుంది, 6 సార్లు వేస్తారని తిక్క ఆన్సర్లు చెప్పకండి. 6 బాల్స్ ఉంటాయి, అవునా? కానీ 6 బాల్స్ కాదు, 4 బాల్సే ఉంటాయి అని నేనంటే, అసలు 4 కూడా కాదు, 8 బంతులు ఉంటాయంటాను. ఏమంటారు? ఇదంతా విని పిచ్చండి ఇది అనకండి. నిజంగానే ఓవర్కి 4 బంతులు, 8 బంతుల ఓవర్లు కూడా ఒకప్పుడు పెద్ద పెద్ద టోర్నీలో కూడా జరిగేవి. అయితే అసలు ఆ ఓవర్లు ఏమైపోయాయి? ఎందుకు ఆపేశారు? అండ్ వాటి ప్లేస్లో ఇప్పుడున్న 6 బాల్స్ ఓవర్ ఎందుకు వచ్చింది? ఎలా స్టాండర్డ్ అయింది 6 బాల్స్ ఓవర్ అనేది? పదండి ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో తెలుసుకుందాం. ఒక ఓవర్ అంటే 6 బంతులు అంతేగా. కానీ వందలేళ్ల తరబడి చరిత్ర ఉన్న క్రికెట్లో ఈ 6 బంతుల రూల్ అంత ఈజీగా రాలేదు. ఒకప్పుడు ఒక ఓవర్లో ఎన్ని బంతులు ఉండాలనే దానిపై స్పెసిఫిక్గా రూల్స్ ఉండేవి కాదు. దాంతో కొన్ని దేశాలు ఓవర్లో 4 బంతుల రూల్ని ఫాలో అయితే ఇంకొన్ని దేశాల్లో 8 బంతుల రూల్ ఉండేది. ఈ తేడాల వల్ల విపరీతమైన గందరగోళంగా ఉండేది. ఏంటి నమ్మట్లేదా? ఒక్కసారి ఊహించండి, మన గల్లీ క్రికెట్లో ఒక్క వైట్ బాల్ వచ్చినా సరే అది వైడా కాదా అనే దానిపైన మనం కొట్టుకు చేస్తాం. అలాంటిది ఎప్పుడైనా 8 బాల్స్ ఓవర్ ఫాలో అయ్యే టీంతో 4 బాల్స్ ఓవర్ ఫాలో అయ్యే టీం మ్యాచ్ ఆడితే ఆ రెండింటి టీం మధ్యన ఏ రేంజ్లో గొడవ జరుగుతుందో ఆలోచించండి. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో 19th సెంచరీలో 4 బాల్ ఓవర్ రూల్ ఉండేది. ఆ రెండు దేశాలు కూడా అదే రూల్ని ఫాలో అయ్యేవాళ్ళు. అయితే ఈ 4 బాల్ రూల్ వల్ల ఓవర్ చాలా ఫాస్ట్గా అయిపోయేది. బౌలర్కి వెంటనే రెస్ట్ దొరికేది. కానీ ఎక్కువ రన్అప్ తీసుకునే బౌలర్లకి రెస్ట్ సరిపోయేది కాదు. ఇక బ్యాట్స్మెన్కి వెంట వెంటనే కొత్త బౌలర్ని ఫేస్ చేయాల్సి వచ్చేది. ఇక బౌలర్లు కూడా ఎక్కువ ఓవర్లు వేయాల్సి వచ్చేది. దీంతో ఆ తర్వాత కాలంలో ఓవర్లో 5 బంతులు వేయడం స్టార్ట్ చేశారు. కానీ ఇది కూడా ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయలేకపోవడంతో చివరిగా 1900లో ఇంగ్లాండ్ అఫీషియల్గా 6 బాల్ ఓవర్ రూల్ని స్టాండర్డ్ చేసుకుంది వాళ్ళ దేశంలో. కానీ కథ అక్కడితో అయిపోలేదు. ప్రపంచ క్రికెట్లో కొన్ని పెద్ద దేశాలు ఇంగ్లాండ్ రూల్స్ని ఫాలో అయ్యేవి కాదు. ముఖ్యంగా ఆస్ట్రేలియా ఫాలో అయ్యేది కాదు. ఇంగ్లాండ్ చెప్తే నేనేంట్రా వినేది అన్నట్టు మేము 4, 5 కాదు, ఏకంగా 8 బంతుల రూల్ ఫాలో అవుతాం, 8 బంతుల ఓవర్లతోనే క్రికెట్ ఆడతాం అని చెప్పింది. దాదాపు 1920 నుంచి 1979 వరకు ఈ 8 బాల్ ఓవర్ రూల్ని ఆసీస్ ఫాలో అయింది. మన లెజెండరీ బ్యాటర్లు గవాస్కర్, రవిశాస్త్రి లాంటి వాళ్ళు కూడా ఈ 8 బాల్ రూల్ ఫాలో అవుతూనే ఆసీస్తో మ్యాచ్ ఆడాల్సి వచ్చేది. ఇక్కడే పెద్ద సమస్య వచ్చింది. 8 బాల్ ఓవర్ వల్ల అటు బౌలర్లు ఇటు బ్యాటర్లు ఇద్దరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసేవాళ్ళు. వాటిలో ఫస్ట్ది బౌలర్లపై భారీ ప్రెషర్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బౌలర్ టెస్ట్ మ్యాచ్లో రోజుకి 30 ఓవర్లు వేశాడనుకుంటే అది 6 బాల్ ఓవర్ మ్యాచ్ అయితే 180 బంతులు వేస్తే సరిపోతుంది. అదే 8 బాల్ ఓవర్ అయితే ఏకంగా 240 బంతులు వేయాల్సి వచ్చేది.
దీనివల్ల బౌలర్లు విపరీతంగా అలసిపోయేవాళ్ళు. ఈ అలసట వల్ల ప్రతి ఓవర్ చివరి 2 బంతులు, 6 బంతులు కాకుండా 8 బంతులు ఎక్స్ట్రాగా ఉండే ఆ 2 బాల్స్ పేస్ క్వాలిటీ పడిపోయేది. ఇంకేముంది, బ్యాటర్లు ఆ 2 బంతుల్ని ఎక్కువగా టార్గెట్ చేసి బౌండరీలు బాదడం మొదలుపెట్టారు. అలాగే బ్యాట్స్మెన్లు నిలదొక్కుకోవడానికి, కొత్త బౌలర్పై అటాక్ చేయడానికి కూడా ఎక్కువ టైం దొరికేది. అలాగని ఇది బ్యాటర్కి సూపర్ ఛాన్స్ అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఒక బౌలర్ ఎక్కువ బంతులు వేయడం వల్ల బ్యాటర్ ఆడే తీరుని బౌలర్ అర్థం చేసుకోవడానికి చాలా టైం దొరికేది. దీంతో వికెట్ తీసే ఛాన్సెస్ కూడా పెరిగిపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్ 6 బాల్ ఓవర్లో వికెట్ తీయడానికి ఉండే ఛాన్స్ 16.6%. అదే 8 బాల్ ఓవర్లో అయితే బౌలర్కి ఒకే స్పెల్లో 33.33% దొరుకుతుంది ఛాన్స్. అంటే బ్యాటర్లు అవుట్ అయ్యే డేంజర్ ఎక్కువ ఉండేదన్నమాట. దీంతో ఇండియా, సౌత్ ఆఫ్రికా లాంటి టీమ్స్ బాగా ఇబ్బంది పడాల్సి వచ్చేది. అటు 8 బాల్ ఓవర్ తోటి ఆసీస్తో ఆడాలి, ఇటు 6 బాల్ ఓవర్ తోటి ఇంగ్లాండ్తో ఆడాలి. దీనివల్ల ఇలాంటి టీమ్స్ అన్ని కూడా చాలా ఇబ్బందులు పడేవి. దీంతో ఈ గందరగోళానికి చెక్ పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఒకటే రూల్ ఉండేలా చేయాలని ICC international cricket council decide అయింది. అలా 1979-80 క్రికెట్ సీజన్ నాటికి ఐసీసీ ప్రపంచవ్యాప్తంగా 6 బాల్ ఓవర్ని మ్యాండేటరీ చేసింది. ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు కూడా దీనికి ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా ఇంటర్నేషనల్ క్రికెట్లో 6 బాల్ ఓవర్ స్టాండర్డ్గా మారిందన్నమాట. మరి నెక్స్ట్ టైం 6 బంతుల ఓవర్ ఆడేటప్పుడు లేదా మీరు చూసినప్పుడు ఒకప్పుడు క్రికెట్ ఎంత భిన్నంగా ఉండేదో గుర్తు చేసుకోండి. అండ్ అలాగే క్రికెట్లో ఏ ఓవర్ ఉంటే బెటర్ అనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఇది ఈ వారం స్పోర్ట్స్ టేల్స్. మరి నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ టేల్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Karthikeya signing off.